శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. ఎవరినైనా వశం చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి మోహిని తిలక వశీకరణ మంత్రంతో మీ ముందుకైతే వచ్చానన్నమాట. మీరు ఇష్టపడిన వ్యక్తి కావచ్చు, భార్యాభర్తలు విడిపోయి ఉండవచ్చు, ప్రేమించుకున్న వారు విడిపోయి ఉండవచ్చు. వారిని మీ వశం చేసుకోవటం అంటే మీ దగ్గరికి చేర్చుకోవటం కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలలో మీకు సహకరించేటువంటి అద్భుతమైనటువంటి వశీకరణ మంత్రం. దీనిని మోహిని తిలక వశీకరణ మంత్రం అని అంటారండి. అయితే ఈరోజు ఆ మంత్రం గురించి అయితే తెలుసుకుందాము. నేను ముందుగా చిన్న రిక్వెస్ట్ చేస్తున్నానండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు జపించాలి, మంత్రం ఏమిటి అని కామెంట్ చేసే పని లేకుండా వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు మొత్తం వీడియోలోనే క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. అలాగే మన వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కూడా ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా స్పష్టంగా క్లియర్గా చెప్తున్నానండి. మీరు ఈ జపించేటువంటి మంత్రాన్ని ఎదుటివారి జీవితాలు నాశనమైపోయేలాగా, ఎదుటివారికి కీడు కలిగించేలాగా కాకుండా మీ యొక్క జీవితం గురించి, మీరు ఇష్టపడిన వ్యక్తి గురించి, ఆ ఎదుటి వ్యక్తి కూడా మిమ్మల్ని ఇష్టపడి ఉంటే కనుక మీరు కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లయితే ఈ మంత్రం అనేది పనిచేస్తుందండి. ఎదుటివారి జీవితాల్లో తొంగి చూసి వారి జీవితాలు నాశనం చేసే విధంగా అయితే మాకు మంచి జరగలేదు అని కామెంట్ అయితే అస్సలు చేయవద్దన్నమాట. ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో ఐదు గంటలన్నర లోపు, అంటే మూడున్నర నుంచి ఐదున్నర లోపే మనకి బ్రహ్మముహూర్తం అనేది ఉంటుంది. ఆ సమయంలో జపించినట్లయితే ఖచ్చితంగా మీరు కోరుకున్న వ్యక్తి మీ వశమైపోతారనమాట. మీ భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఇష్టపడిన వ్యక్తి కావచ్చు, ఎవరికైనా కూడా ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. అయితే దీనిని మీరు ఉదయం పూట బ్రహ్మముహూర్తంలోనే జపించటానికి ప్రయత్నం చేయండి. ఈ వశీకరణ మంత్రాలు అనేవి మనకి ఆ సమయంలోనే పనిచేస్తాయన్నమాట. ఎందుకు అంటే కనుక వశం చేసుకోవాలి అంటే మీరు బ్రహ్మముహూర్తంలో ఆ దేవదూతలు సంచరిస్తూ మంచి సమయంలో ఉన్నప్పుడు మాత్రమే మీ యొక్క కోరికలు అనేవి నిష్టగా చేయటం వల్లనే మీకు ఫలిస్తాయి. కుదిరిన వారు ఇరవై ఒక్క రోజు, ఇంకా చదవగలము అనుకుంటే నలభై ఒక్క రోజుల పాటైనా ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మీ అందరికీ కూడా మంత్రాన్ని క్లియర్గా చదివి స్క్రీన్ పైన ఇస్తాను, ఎక్కడా మిస్ చేయకుండా చూడండి. చదవటానికి రావట్లేదు ఎలా అనుకున్న వాళ్ళు ఒక బుక్ పెట్టుకొని ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రాయటానికి ప్రయత్నం చేయండి. మంత్రం అయితే చిన్నగానే ఉంటుంది, చదవటానికి చాలా తేలికగా ఉంటుందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నం చేయండి. ఓం హ్రీం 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 హూం హూం ఫట్ స్వాహ.
విన్నారు కదండి మంత్రాన్ని. చాలా చక్కగా చాలా తేలికగా ఉండేటువంటి ఈ వశీకరణ మంత్రము మీరు ఇష్టపడిన వ్యక్తిని మీ వశం చేసుకోవటానికి, మీరు కలిసి ఉండటానికి, మీ వశమైపోవటానికి చక్కగా సహకరిస్తుందనమాట. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా మంచి ప్రయత్నానికైతే ఈ యొక్క మంత్రాన్ని వినియోగించండి. మీ అందరికీ కూడా ఖచ్చితంగా మేలు జరుగుతుంది. మీరు కోరుకున్న వ్యక్తి మీ దగ్గరకి ఏదో ఒక రూపంగా తిరిగి వస్తారనమాట. మీ అందరికీ కూడా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.